So hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము చేపలు తెచ్చుకున్నాము. సో ఒకటైతే చేపల పులుసు చేసుకోబోతున్నాము. ఇది చేపల పులుసు. ఇంకోటి వచ్చేసి మనకి చేపల ఫ్రై. ఇది వచ్చేసి మా విలేజ్ నుంచి తెప్పించుకున్నాము. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక 70 కిలోమీటర్స్ అది మా మామ తెచ్చిచ్చాడు అనమాట. సో ఇందులో అయితే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని నానబెట్టేసుకున్నాను. మసాలాలు ఇంకేం వేసుకోలేదు. మసాలాలు ఏం కావాలో నేను ఐటమ్స్ చూపిస్తాను. ఇప్పుడైతే ఇది పులుసుకి, ఇది ఫ్రైకి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసేసుకుందాం దీన్ని. ఇప్పుడైతే మనం చేపల ఫ్రైకి ఆయిల్ వేసేసుకుంటున్నాము. ఎక్కువ వేసుకోకుండా నార్మల్గా మీడియం చేసుకుందాము. ఇది వచ్చేసి మన గ్రౌండ్ నట్ ఆయిల్. ఫ్రైకి అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడైంది, మనం చేప ముక్క వేసేసుకుందాం. చిన్నగా నీట్గా చిక్కుతుంది, జాగ్రత్తగా వన్ సైడ్ వేసుకుందాం. ఇప్పుడు మనం ముక్క ఒక సైడ్ ఫ్రై అయిపోయింది, జాగ్రత్తగా నీట్గా మెల్లగా వన్ సైడ్ వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, లేదంటే మసాలా అనేది అటు ఇటు పోతుంది, ముక్కకి సపరేట్ అయిపోతుంది, ముక్క కూడా విరిగిపోతుంది అన్నమాట.
కలిపేసుకుంటే ఇట్లా కలుపుకోవాలి మంచిగా.
మలిపేసుకున్న చూస్తున్నారు కదా, ఇలా మొత్తం టూ సైడ్స్ కాలాలన్నమాట, మంచిగా నీట్గా ఫ్రై అయ్యే వరకు ముక్కలు. ఇంకోటి ఏంటంటే ఫిష్ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. ఫిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మెల్లగా ప్లేట్లో చూస్తున్నా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం, స్టవ్ చిన్నగా చేసుకొని. సో గాయస్, ఇప్పుడైతే మనకి ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా మంచిగా దానికి మంచిగా తీసుకోవచ్చు, మనం స్టఫ్గా కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడే క్రిస్పీ క్రిస్పీ. నాకైతే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని ఉంది, అంత క్రిస్పీగా అయిపోయినాయి, అంత టేస్టీగా ఉంటాయి అనుకుంటున్నా. మంచిగా చూస్తున్నారు కదా. సో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి.
చేపలు తీసుకున్నాను కదా, చేపలు ఉప్పు కారం అన్నీ కలిపి పక్కన పెట్టేసిన. ఒక గంట సేపు నానబెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అట్లా కావాల్సిన మసాలాలు తీసుకుంటున్నా. కేజీ చేపలకి పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర తీసుకుంటున్నా, హాఫ్ టీ స్పూను, ఒక టీ స్పూను మెంతులు. ఇవి మంచిగా ఫ్రై చేసుకున్నాం. ఇవి నాలుగు లవంగాలు వేస్తున్నా, 2 విలాచీలు, కొంచెం దాల్చిన చెక్క. ఇవి వేసి మంచిగా వేంపుకుందాం. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా, దొరగాయేదాకా వేంపుకుందాం. ఎంగిపోయినాయి, ఇవైతే తీసి పెడుతున్నా పక్కకి. ఇవి అన్నీ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. అన్నీ ఇట్లా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఎంగినాయి, తీసిన. ఇవి చల్లగా అయినాక మిక్స్. ఇగో 2 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా, 3 టమాటాలు, 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు, కొంచెం కొత్తిమీర. చేపల కర్రీలో కావాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పేస్ట్ చేసుకుంటా. ఇగో పొయ్యి మీద ఈ చిన్న గిన్నె పెట్టుకున్నా, ఒక 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. చేపల కర్రీ కదా, కొంచెం ఎక్కువనే వేసుకుందాం ఆయిల్.
కొంచెం జీలకర్ర అయితే వేసిన ఇలా. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పేస్ట్ చేసిన కదా, అది గిట్ట వేసేస్తున్నా. వేసి మంచిగా కలుపుకుందాం. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్. ఇట్లా మంట మీడియంలో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, కొంచెం పసుపు వేసుకోవాలి ఇప్పుడు. అట్లే ఒక హాఫ్ టీ స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి దీన్ని ఇట్లా మంచిగా కలిపి. ఇదివరదాకా 2 టమాటాలు వేసి మిక్సీ పట్టినా కదా, అవి గిట్ట ఇందులో వేసేస్తున్నా. ఇది మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. కొంచెం వేస్తున్నా. ఇదివరదాకా ముక్కలు కలిపి పెట్టేసిన కదా, ఉప్పు కారము ఎక్కువ అవుతుంది, సరిపోకపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు. కొంచెం కారం వేస్తున్నా. ఇది కలిపి మంచిగా ఒక 2 నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. ఉడికినాక చింతపులుసు వేసేస్తా. 2 నిమిషాలు ఉడికినాక ఒకటి పచ్చిమిర్చి వేస్తున్నా. ఇంతకుముందు 4 వేసిన కదా ఉల్లిగడ్డలలో, ఒకటి వేస్తున్నా ఫ్లేవర్ గురించి. చింతపండు పులుసు పోస్తున్నా ఇప్పుడు. ఇంట్లో వాటర్ మనకు సరిపోయినంత వేసుకోవచ్చు, మనకు ఎంత కావాలంటే ఎంత. ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి, ముక్కలు మునగకుంటే ముక్క ఉడకది. చింతపులుసు వేసిన కదా, చింతపులుసు మరిగేంత వరకు ఉడికించుకోవాలి. చింతపులుసు బాగా మరగాలి. మరిగినాక అప్పుడు ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టి అది మరిగేంత వరకు ఉడికించుకుందాం. 2 కరివేపాకు రెబ్బలు వేసేస్తున్నాం. అట్లాగే మరగనిద్దాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు చూద్దాం. పులుసు అయితే మంచిగా మరుగుతున్నది. ఇదివరదాకా ధనియాలు జీలకర్ర మెంతులు పట్టేసుకున్నాను కదా, ఆ పొడి వేసేస్తున్నాను ఇప్పుడు. పులుసు మరిగేటప్పుడు వేసి మంచిగా కలిపేసుకుందాం. పులుసు బాగా మరగాలి. మరిగినాక ముక్కలు వేసేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. మరుగుతుంది మంచిగా. ఇంకొక 2 నిమిషాలు మరిగినాక ముక్కలు వేసేస్తాం చేప ముక్క. పులుసు మంచిగా మరిగిపోయింది కదా, చేప ముక్కలు వేసేసుకుందాం. ఇదిగో నిన్న మ్యాగ్నేట్ చేసి పెట్టిన కదా ఇంతకుముందు, ఒక 1 అవర్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టేసిన.
వేసేసినాం కదా, ఇప్పుడు మంట మీడియంలో పెట్టి మూత పెట్టేస్తాం. మంట పెద్దగా పెట్టేస్తే తొందర తొందరగా ఉడికి ముక్క అంతా ఇరిగిపోతుంది. ముక్క ఇరగకుండా మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఒక 10 నిమిషాలలో ఉడికిపోతుంది మొత్తం. ఒకసారి మధ్య మధ్యలో చూసుకోవాలి. ఇట్లా మంట మీడియంలో పెట్టినాం కదా, ఇలా స్పూన్ కానీ గంటె కానీ పెట్టి కలపొద్దు, కలిపితే ముక్క విరిగిపోతుంది. ఇట్లా చేసుకోవాలి, ఇట్లా పట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇలా కలపొద్దు, కలిపితే ముక్క విరిగిపోతుంది. ఇలా చేసుకుంటే ముక్క విరగకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడకనిస్తా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి, ఆయిల్ అంతా ఇట్లా పైకి తేలింది కదా, కర్రీ రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసి దించేసుకుందాం. నేనైతే ఇంకా గరం మసాలా ఏమి వేయట్లేదు, ఫస్ట్ వేసిన కదా ధనియాలు జీలకర్ర మెంతులు పట్టి వేసిన కదా. చేపల కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు నేనైతే వేసుకుంటున్నా తినడానికి. ఎట్లయిందో చూద్దాం. ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది మెత్తగా. ఇగో గ్రేవీ చాలా సూపర్గా వచ్చేసింది. మేమైతే ఇలా చేసుకున్నాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా?